అందరికీ ప్రేజ్ లార్డ్. సమయం ఇచ్చిన అయ్య గారికి, అయ్యమ్మ గారికి ప్రేజ్ లార్డ్. నా పేరు సౌజన్య, నేను బోరబండ నుండి వచ్చాను. లాస్ట్ 1 మంత్ నుండి నేను బ్రదర్ వాక్యం వింటున్నాను. మా అత్తమ్మ గారి ద్వారా నాకు తెలిసింది. నేను యూట్యూబ్లో వింటుండగా అట్లా ఇది స్తుతుల ద్వారా కూడా ఇట్లా ప్రార్థన చేయొచ్చా, ఇలా చేయొచ్చా అని, ఇలా పొందుకోవాలి, ఇలా చేయాలి అని నేను నేర్చుకున్నాను. యూట్యూబ్లో చూస్తుంటే చూస్తుంటే లింక్ వచ్చింది. వాట్సాప్లో జాయిన్ అవ్వాలంటే లింక్ క్లిక్ చేయాలని వాట్సాప్లో జాయిన్ అయ్యాను. వేకుజామున 3:30కి ప్రేయర్ చేయాలి అది అనేసి, లేవాలి, అలా కూడా ఇట్లా ఉంటుంది ప్రార్థన చేసే ఆ టైంలో అనేసి బ్రదర్ చెప్తుంటే నేను విన్నాను. లాస్ట్ ఒక 15 డేస్ నుండి నవంబర్ 15కు నేను 5th WhatsApp గ్రూప్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుండి వేకోజామున లేచి 3:30కి ప్రేయర్లో నేను ఉంటున్నాను. ఇప్పుడు నా జీవితంలో జరిగిన మిరాకిల్ ఏంటంటే, యాక్చువల్గా నేను స్కూల్ స్టార్టింగ్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, స్కూల్లో చెప్పడానికి టీచర్గా. నాకు అప్పుడు అవి కొన్ని కారణాల వల్ల వేకెన్సీ, కొన్ని స్కూల్లో వేకెన్సీస్ అయిపోయాయి అని చెప్పారు. కొన్ని స్కూల్లో హిందీ చెప్పాలి ట్రాన్స్లేషన్ అంటే హిందీ మేనేజ్ చేస్తాను కానీ వర్డ్స్ నాకు రావు సార్ అని చెప్పాను. అయితే నిన్ననే వాళ్ళు పిలిచి మా స్కూల్లో టీచర్ 10 డేస్ నుండి రావట్లేదు, ఆ పోస్ట్ మీరు చెప్తారా అని వాళ్ళంతటా వాళ్ళే పిలిచి నాకు పోస్టు ఇచ్చారు. ఈరోజు జాయిన్ అయ్యి నేను ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించును కాక.